Vaikuntha Ekadashi పర్వదినం సందర్భంగా టోకెన్ల కోసం వచ్చే భక్తులను అంచనా వేయడంలో తిరుమల తిరుపతి దేవస్థానం పూర్తిగా విఫలమైందనే ప్రజలు మండిపడుతున్నారు. భక్తులు ఎంతమంది వస్తారు, వచ్చేవారికి ఎలాంటి ఏర్పాట్లు చేయాలి అన్న ప్రాథమిక విషయాలను ttd పట్టించుకోలేదా? భద్రత విషయంలో కూడా విఫలమైందని భక్తులు అంటున్నారు. పద్మావతి పార్కు నుంచి క్యూ లైన్లోకి భక్తులను ఒక్కసారిగా వదలడం వల్లే ఈ దుర్ఘటన జరిగిందని విమర్శలు గుప్పిస్తున్నారు. గాయపడిన వారిని సకాలంలో హాస్పిటల్స్కు తీసుకువెళ్ళడానికి అంబులెన్స్లు అందుబాటులో లేకపోవడం మరింత విషాదం చోటు చేసుకుంది. వైద్య సౌకర్యాలు కల్పించడంలో అధికారులు నిర్లక్ష్యం వహించారని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సకాలంలో వైద్యం అందకపోవడం వల్లే ముగ్గురు మృతి చెందారని అంటున్నారు. గాయపడిన క్షతగాత్రులను రుయా ఆసుపత్రికి తీసుకువెళితే వైద్యులు పట్టించుకోలేదని బాధిత కుటుంబ సభ్యులు వాపోతున్నారు. దీంతో వారిని బంధువులు స్విమ్స్కు తీసుకువెళ్లారు. ఉచిత దర్శన టికెట్ల కోసం భారీగా భక్తులు తరలివస్తారని సమాచారం ఉన్న ఏర్పాట్లు చేయడంలో ttd వైఫల్యం చెందిందని భక్తులు మండిపడుతున్నారు.
Please subscribe dot news.